నేను మళ్ళీ బ్రిటిష్ వాళ్ళ నుంచి తప్పించుకున్న ఇండియా మన పొలిటీషియన్స్ కి దొరికిపోయినట్టు నిఖిల్ మాకు దూరంగా ఉండాలనుకుని శ్రీనివాస్ కి బలైపోయాడు శ్రీనివాస్ ని రోజుకి పద్దెనిమిది గంటలు చదువుతాడు సారీ బట్టి పడతాడు అయినా ఇంకెవరైనా ఫస్ట్ వస్తారన్న భయంతో ఎగ్జామ్ కి ముందు రోజు రాత్రి వాళ్ళ వీక్నెస్ తోటి ఆడుకుంటాడు ఎగ్జామ్ లో ఫస్ట్ రావడానికి వాడికి తెలిసిన రెండే రూట్లు ఒకటి తనకి ఎక్కువ మార్క్స్ వచ్చేలాగా చదవడం రెండు మిగతా వాళ్ళకి తక్కువ మార్క్స్ వచ్చేలాగా చేయడం సైలెన్సర్కి బుద్ధి చెప్పడానికి నిఖిల్ని కాపాడడానికి పాణి ఒక ప్లాన్ వేశాడు మన కాలేజీ ప్రిన్సిపల్ సంస్కరించడంలో రారాజు సంస్కరించడం అంటే ఏమిటి అర్థం తెలుసా చెప్పు అర్థం తెలియకపోయినా నేను బట్టి పట్టుకెళ్ళను చెప్పు అయితే పట్టు ఆ సంవత్సరం టీచర్స్ డే ఫంక్షన్కి కి శ్రీనివాసే వెల్కమ్ అడ్రస్ వైరస్ని ఇంప్రెస్ చేయడానికి అచ్చ తెలుగులో స్పీచ్ రాసిమ్మని లైబ్రేరియన్ బోస్ ని అడిగాడు ఎస్ మీకు ఫోన్ బోస్ గారు ప్రింట్అవుట్ క్లియర్ గా తీయండి ఇప్పుడే వస్తా ఏంటి కుళ్ళిన క్యాబేజీ కంప కొడుతోంది బోస్ ఇప్పుడు ప్రిన్సిపల్ మీ గురించి అడిగారు అవునా అయితే నేను వెళ్ళి కలిసి వస్తాను ఇది నువ్వు శ్రీనివాస్ కి ఇచ్చేయి హలో టెల్ మీ కమిషనర్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను సార్ సార్ ఆర్ యు శ్రీనివాస్ ఫ్రమ్ కాలిఫోర్నియా ఎస్ సార్ యు ఆర్ రైట్ ఏదో రాడికల్ విద్యార్థి సంఘానికి చెందిన వాడేవని నీ హాస్టల్ రూమ్ లో రహస్యంగా విస్ఫోటక మూటలు తయారు చేస్తున్నావని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది విస్ఫోటక మూట అదే మ్యాన్ బాంబ్ అది కూడా సౌండ్ ఏ లేకుండా పెళ్తుందంటగా నో సార్ ఐ కాంట్ నటించక మ్యాన్ నిన్ను స్టేషన్కి తీసుకెళ్లి నీ బొక్కలు ఎరగ తీసి మక్కలు ఎరగదంతే అన్ని నిజాలు ఆటోమేటిక్ గా బయటకు వచ్చేస్తాయి సార్ నో సార్ ఇట్ విల్ పెయిన్ సార్ సైలెన్స్ ని నేను మాటలో పెట్టాను కానీ వాడి స్పీచ్ లో కొన్ని పదాలు మార్చేశాడు ఉదాహరణకి సంస్కరించడం అనే పదాన్ని బలాత్కరించడముగా గా మార్చేశాడు ఎక్స్క్యూజ్ మీ సార్ పిలిచారట ఎవరు నువ్వు బోస్ లైబ్రేరియన్ పర్మనెంట్ స్టాఫ్ సార్ కంగ్రాచులేషన్స్ ఒక నిమిషం కమిషనర్ నీతో మాట్లాడతారట సార్ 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 సరే సార్ సరే సార్ ఏంటమ్మా నువ్వే ఒక పెద్ద మానవ బొమ్మ చెప్తున్నారు ఇంటెలిజెన్స్ నుంచి రిపోర్ట్ వచ్చింది సార్ అది రాంగ్ ఇన్ఫర్మేషన్ సార్ కావాలంటే మీరు వచ్చినా చెక్ చేయొచ్చు సార్ షార్ట్ ఆఫ్ యు ఓకే సార్ అది హాస్టల్ రూమ్ లో లేదని నాకు తెలుసు అది నీ వెనకాల బాగా నాకు తెలుసు అసలు కళ్ళకు కనపడకుండా బాంబు లేటర్ ఎక్స్పర్ట్ అంటగా నీ చేసే అకృత్యాలకే ఓజోన్ లేయర్ లో బొక్కడిపోయింది అంతవరకు నువ్వు కాలేజ్ హాస్టల్ వదిలి ఎక్కడికి వెళ్ళకూడదు మీరు ఎవరో అనుకుని నాకు ఫోన్ చేసిన సార్ సార్ నీకు పేపర్ మొత్తం యూ డోంట్ కాల్ మీ లైక్ దట్ పానీ గీణి లంగా ఓనీ ఇరిటేటర్స్ యు ఆల్వేస్ యుస్టేటింగ్ అదర్స్ నన్ను పిలవలేదటగా మీ గురించి అడిగారని చెప్పాను కానీ పిలిచారని శ్రీ మంత్రివర్యలకు గౌరవనీయులైన ఉపాధ్యాయులకు విద్యార్థిని విద్యార్థులకు హృదయపూర్వక వందనాలు గత వారం ఇండియా టుడేలో ప్రచురించిన ఉత్తమ యంత్ర నిపుణుల కళాశాల పట్టికలో మన కళాశాల ఇండియాలో ఏడవ స్థానంలోను ఆంధ్రప్రదేశ్లో మొదటి స్థానంలో నిలిచింది ఇంతటి గౌరవానికి ఒకే ఒక్కరు కారణం వారే మన సంచాలకులు శ్రీ విరూపాక్ష సుందరం గారు మాత్రమే నావే ఇంకా ఎంతోమంది వీరిచే బలాత్కరించబడ్డారు నాకు ఒక ఆశ్చర్యం ఒక మనిషి తన జీవిత కాలంలో ఇలా ఎంతమందిని బలాత్కరించగలడు తన యుక్త వయసు నుంచే పలు రకాల పుస్తకాలు బట్టి పట్టి పలు పలు విషయాలు సంగ్రహించి వారిని దీనికోసమే బలిష్టంగా తయారు చేసుకున్నారు మనం అందరం వారిని ఆదర్శంగా తీసుకుందాం ఇక్కడ విద్యార్థుల్లో ఉన్న మనం రేపు ఏ దేశమే గినా ఎందుకు అడిగినా వీరిలానే బలాత్కారములు చేయగలమని ఇప్పుడే ప్రమాణం చేద్దాం ఆ తర్వాత మన ప్రియాతి ప్రియమైన రతి క్రీడా మంత్రి గారు రతి క్రీడ ఈయన ఊపిరి చూసా క్రీడ రతి క్రీడ అయితే రతి క్రీడ కోసం అత్యున్నతమైన వక్షాలు కలిగిన వారు వీరు రతి క్రీడా మంత్రి వర్య మీ వక్షాలను మా బలాత్కార భీములు వారు ఎల్లప్పుడూ గమనిస్తూనే ఉంటారని తెలుసుకోండి మీ వక్షాలను ముందుకు లాగడి వారు ఆయనే అతి త్వరలో జనులందరి ముందు మీ వక్షాలను ఈయన బలాత్కరిస్తారనటంలో ఎటువంటి సందేహమూ లేదు మన అధ్యాపకులకు దినము గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర

Alpagoram. <laughs> <laughs> Tussa Karum Mahagoram. <laughs> Nisadam. <laughs> thank you, thank you. Thank you very much. <laughs> sir, uh, uh, sir, uh, what wrong I did, sir? Uh, uh, sorry, sir. Anything wrong? <laughs> అర్థం తెలియక బట్టి పడితే ఇదే జరుగుతుంది హే ఈ రోజు నువ్వు పట్టే బట్టి నాలుగు సంవత్సరాలే కాపాడుతుంది అని తర్వాత నలభై సంవత్సరాలు నువ్వు బలాత్కరిస్తూనే పిలుస్తూనే ఉంటుంది ప్రియాకారం అల్ప గౌరవం కావి కావితాలు యూస్ సైన్స్ ఎందుకన్నా అర్థం చేశారు నేను మీకు ఏమని న్యాయం చేశాను రా సారీ శ్రీనివాస్ ఏది పర్సనల్ గా తీసుకోకు పర్సనల్ గానే తీసుకుంటాను రా ఈ అవమానం నేను చచ్చే వరకు మర్చిపోలేను రా ఐ విల్ థింక్ ఆఫ్ ఇట్ ఎవ్రీ మినిట్ ఎవ్రీ సెకండ్ ఆఫ్ మై లైఫ్ టైం లైట్ తీసుకో దీన్ని కూడా సీరియస్ తీసుకుంటేలా పట్టి పడితే ఏమవుతుందో నిఖిల్ గడ్ కొట్ట ఇచ్చాను ఏదైనా బాగా అర్థం చేసుకుని చదవాలి సైన్స్ ఎంజాయ్ చేస్తూ చదవాలి నేను ఇక్కడికి సైన్స్ ఎంజాయ్ చేయడానికి రాలేదురా మరి సైన్స్ ని బలాత్కరించడానికి వచ్చావా ప్రాణ సంగతం నవ్వుకోండ్రా నేను చదివే మెథడ్స్ చూసి బాగా నవ్వుకోండి కానీ అవే మెథడ్స్ తో నేను రోజు లైఫ్ లో సక్సెస్ అయి చూపిస్తాను ఆ రోజు నేను నవ్వుతాను మీరు ఏడుస్తారా తప్పుడు ట్రాక్ లో వెళ్తున్నారా శ్రీను నేను కరెక్ట్ ట్రాక్ లోనే వెళ్తున్నానురా నీ ట్రైన్ వేరు నా ట్రైన్ వేరు ఎవరు సక్సెస్ ని ముందు రీచ్ అవుతారో చూద్దాం పది సంవత్సరాల తర్వాత ఇదే రోజు ఇదే స్టేషన్ కి మళ్ళీ వస్తాం రా అప్పుడు తెలుస్తుందిరా నేను గొప్పాను నువ్వు గొప్పాడు బెట్టు కట్టరా బెట్రా నువ్వు తేల్చుకుందాం భయం వేస్తాం దమ్ముంటే రారా మగాడు అయితే రారా ఏం చేస్తున్నారా వీడు దమ్ముట్టే పది సంవత్సరాల తర్వాత